హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trendy creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మనకి ఏంటంటే ముక్కల చీరలు అండి. జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. శారీ పర్పస్ బాగుంటాయి. లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. అలాగే రన్నింగ్ బ్లౌజ్లు అండి. మీకు శారీస్ ఏదైనా కావాలి అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది వచ్చేసి లైట్ చాక్లెట్ కలర్ అనమాట. కలర్ అయితే శారీ చాలా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ అయితే రన్నింగ్ వస్తుందండి. శారీ వచ్చేసి 5.5 నుండి 6 మీటర్లు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ఎక్స్ట్రా వస్తుంది అనమాట. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మంచి పింక్ కలర్ అండి. కలర్ అయితే పర్పుల్ పింక్ అనమాట. కలర్ అయితే చాలా బాగుంటుంది. బచ్చల పండు పింక్ అంటారు కదా, ఆ కలరు. కలర్ మాత్రం చాలా చాలా క్లాసీగా ఉంటుంది. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్ అండి. బ్లాక్ కాదు, నావీ బ్లూ కలర్. కలర్ అనేది నేను క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ బ్లౌజులు మాత్రం అన్నీ రన్నింగే అండి. బ్లౌజులు చూపించలేదు అంటే ఆ వీడియో కంపల్సరీగా మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ అనమాట. ఓకే, శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా. మనకి ఇలా డిజిటల్ ప్రింట్ డిజైన్ అయితే వస్తుంది. ఓవరాల్గా చాలా క్లాసీగా ఉంటుంది శారీ. బాందిని స్టైల్లో వచ్చేసి డిజిటల్ ప్రింట్ డిజైన్. ఇంకా కొన్ని శారీస్ అయితే ఉన్నాయి, నేను అవి కూడా చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అండ్ ఇది కూడా చూడండి, మనకి ఏంటంటే షిబోరి స్టైల్లో అయితే వచ్చేసింది. అండ్ దీనికి మాత్రం బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వచ్చిందండి. నెక్స్ట్ వన్ ఇది కూడా చూపిస్తాను చూడండి. ఇది కూడా చాలా క్లాసీగా ఉంది. వైలెట్ కలర్కి మనకి ఏంటంటే purple colour shade. And blouse అనేది రన్నింగ్ అండి మోస్ట్లీ ఈ శారీకి. ఓకేనా, నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. వచ్చేసి మెంతి కలర్ అండి. మెంతి కలర్ అండి. మెంతి కలర్కి గ్రీన్ కలరు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం అండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అనమాట. శారీ అయితే ఓవరాల్గా ఇది కూడా చాలా బాగుంది. ఈ శారీకి మాత్రం పర్టికులర్గా బ్లౌజ్ అనేది డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చింది. అండ్ ప్రతి శారీది బ్లౌజ్ కూడా వీడియోలో క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నాను. వాయిస్ విని పర్చేజ్ చేసుకోండి. తర్వాత బ్లౌజ్ రన్నింగ్ వచ్చిందండి, ప్లెయిన్ వచ్చిందండి అంటే మనం ఏం చేయలేము. ఆ వాయిస్ అనేది వినేసి ఏ శారీ నచ్చితే ఆ శారీ వెంటనే అయితే పై చేసేసుకోండి. అండ్ ఈ డిజైన్ అయితే అసలు మొన్న వీడియో పెడితే చాలా చాలా ఫాస్ట్ మూమెంట్ అయితే ఉంది. బట్ 2 డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైతే నచ్చితే 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైతే నచ్చితే వాళ్ళు వెంటనే అయితే బై చేస్తారు. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. Parrot green with royal blue. ఇది కూడా ఓవరాల్గా డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ మంచి navy blue colour, bandhani style అయితే వస్తుంది. అండ్ దీనికైతే పళ్ళు పాటే ఇచ్చారండి బ్లౌజ్ ఎక్స్పెషల్లీ. ఇవేంటంటే రోజువారీ మనం కట్టుకోవడానికి బాగుంటాయి. పిల్లలకి డ్రెస్సెస్ ఏదన్నా డిజైన్ చేయించడానికి కూడా చాలా బాగుంటాయి. దీనిలో మెరూన్ షేడ్ అనమాట.
ఏ సారీ నచ్చితే ఆ సారీ క్లియర్ కట్గా మార్క్ అనేది చేసి పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు ఇది కనిపిస్తుంది, ఇది కనిపిస్తుంది, ఈ రెండిట్లో మీరు ఏది అనుకుంటున్నారో మాకు క్లారిటీగా అర్థం కాదు కదా. ఇప్పుడు ఇది ఉంది, ఇదే కావాలి మీకు, ఇలా టిక్ చేసి పెట్టండి క్లియర్ కట్గా. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. 299 ఎనీ 2 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, రెండు శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి వైలెట్ కలర్, ఇది కూడా రన్నింగ్ బ్లౌజే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా బ్లౌజ్ అయితే వచ్చేసింది. వైలెట్ దానికైతే రన్నింగ్ బ్లౌజ్ అండి. ఓకేనా? చూసారు కదా వీడియో కలెక్షన్ చాలా చాలా బాగున్నాయి. నీడుంటే కంపల్సరీగా అయితే వెంటనే అయితే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.